Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికి. మ్యామ్, ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలా మంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని మీద చెప్తారు.
earning capacity అంటున్నావు నువ్వు. ఎంత ఎంత ఎర్న్ చేయగలము చేయగలము సో యోగాలే కరెక్ట్.
ఎంత అయినా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
అది నువ్వు కరెక్ట్ వర్డ్ వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్గా ఏంటంటే రెండు ప్లానెట్స్ కలయిక, రెండు గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్ చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే మూడు మనం ఈ తొమ్మిది ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం పట్టి చూస్తాము, రాశి పట్టి ఎక్కువ చూడము.
అవును.
ఎందుకంటే రాశి పట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే.
చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే ninth lord, second lord, eleventh lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు పన్నెండు వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు, పన్నెండు భావాలు అంటాం.
ఓకే.
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So second house, ninth house, eleventh house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే.
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు, ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే పదకొండో ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే. Okay.
ఎందుకంటే Lordships అనేవి డిఫరెంట్ ఉంటాయి.
Okay.
పన్నెండు హౌసెస్కి మన రాసులప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్ సెకండ్ భావం లార్డ్ నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
Okay. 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 హ్మ్.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్న, లేకపోతే లెవెన్త్ లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
హ్మ్. నైన్త్‌లో. నైన్త్‌లో సెకండ్‌లో ఉన్నా. ఓకే. ఓకే. హ్మ్.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్ ఇప్పుడు వృశ్చిక జాతకులకి ఏ కాంబినేషన్‌లో ఉంటే మంచి సంపద వస్తుంది?
సంపద, ధనయోగాలు, ఇంకా లక్ష్మీ యోగాలు, అన్ని యోగాలు ఉంటాయి వాళ్ళకి.
అవును.
సో ఈ జాతకులకి ఎస్పెషల్లీ వృశ్చిక లగ్నం వాళ్ళకి సెకండ్ లార్డ్ లక్కీగా జూపిటర్ గురువు అయ్యారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో గురువు ఎక్సాల్టేషన్ ఎక్కడ తొమ్మిదో ఇంట్లో జరుగుతుంది అంటే ఏంటి, మూన్ ఇంట్లో కర్కాటకంలో ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో కర్కాటకంలో జూపిటర్ కానీ గురు కానీ ఎక్సాల్టేషన్ ఈ జాతకులకి ఈ లగ్నం వాళ్ళకి జరిగితే కనుక తప్పక వీళ్ళకి సంపద అనేది వాళ్ళు పుట్టినప్పటి నుంచి సంపద ఉంది అంటే అలాంటి ప్లేస్లో పుట్టారు వాళ్ళు అని మనం ఈజీగా నిర్ధారించగలం.
హ్మ్. హ్మ్. ఓకే. వావ్! ఓకే.
అలాగే ఏంటంటే ఆస్తులు ఉంటాయి, యాన్సిస్టర్స్ ఆస్తులు ఉంటాయి మనకి, తరతరాలుగా తరగిన ఆస్తి అంటాం కదా, అలాంటి ఆస్తి కూడా ఉంటుందన్నమాట.
హ్మ్. అవునవునవును. హ్మ్.
ఎందుకంటే లార్డ్షిప్ వీరికి గురువుకి సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్షిప్ ఉంది. ఆయన నైన్త్లో ఉంటే టచ్ వచ్చేసింది కదా, సెకండ్కి నైన్త్కి టచ్ వచ్చింది.
అవును.
అలాగే మనం చూసామంటే నైన్త్ లార్డ్ ఏమో మనకి చంద్రుడు అయ్యారు.
ఓకే.
సో చంద్రుడు మంచి పొజిషన్లో ఉంటే ఈ లగ్న ఈ లగ్నాధిపతి మనకి కుజుడు అయ్యారు.
హ్మ్.
కుజుడు మంచి పొజిషన్లో ఉండి టచ్ వచ్చిన ఇప్పుడు సెకండ్ లార్డ్తో కానీ నైన్త్ లార్డ్తో కానీ లెవెన్త్ లార్డ్తో కానీ, లెవెన్త్ లార్డ్ మళ్ళీ ఏంటి మనకి బుధుడు అయ్యారు అనమాట.
హ్మ్. అవును.
సో బుధుడితో టచ్ వచ్చినా కూడాను ఏ ఇలా కాంబినేషన్ ఇంకా చెప్పక్కర్లే, అసలు ఎవరు మనం జాతకం చూడగానే చెప్పేయగలం అలా చాలా బాగుంటుంది అనేసి.
ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అవును. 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 అవునవును. హ్మ్.
అంటే ఏంటంటే బిజినెస్లో వాళ్ళకి వచ్చింది, లేకపోతే తరతరాల ఆస్తి, బిజినెస్ వారసత్వము, పొలిటికల్ వారసత్వము, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఓకే. ఆస్తి. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఈ కాంబినేషన్లో పుట్టారు అంటే మాత్రం, ఎస్పెషల్లీ జూపిటర్ ఎగ్జాల్టేషన్లో పుట్టారంటే మాత్రం వారసత్వం అనేది తప్పక ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే ఏంటంటే జూపిటర్ ఏమో డెబిలిటేషన్ ఎక్కడ అవుతుంది మనకి, మూడో ఇంట్లో అవుతుంది అనమాట.
హ్మ్.
నీచభంగ రాజయోగాలు కూడా కొన్ని చెప్పుకోవచ్చు, కానీ అంత చెప్పలేము అనమాట.
ఓకే.
సో ఈయనకి జూపిటర్ బాగుంటే కనుక చాలా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి.
హ్మ్.
నేను జనరల్గా మెన్షన్ చేశాను ఏంటి నీచభంగ రాజయోగాలు ఏంటంటే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
వ్యక్తిగత జాతకం చూసినప్పుడు వాళ్ళకి టైం వచ్చిందా లేదా, ఈ టైంలో ఏం జరుగుతుంది అని చెప్పడం కూడా జరుగుతుంది.
ఓకే. ఆ!
ఆ టైంలో ఏమవుతుంది అనేది మనకి సూచనలు అన్నీ చెప్తాం.
ఏమవుతుందో చెప్పడం జరుగుతుంది. అవును.
ఆ సూచనలు వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట.
హ్మ్.
అలాగే ఇదొకటి కాకుండా ఏంటంటే జూపిటర్తో టచ్ వచ్చింది కనుక మనకి గురుగ్రహంతో తప్పక వీళ్ళ సంపాదన అంతా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది అని చెప్పగలం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏంటంటే ఇంకోళ్ళని ఏమార్చి మనం చేసేది ఏముండదు, కరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్
హ్మ్. స్ట్రెయిట్ ఫార్వర్డ్.
ఓకే,
సంపాదిస్తారు, బాగా సంపాదిస్తారనే చెప్పుకోవాలన్నమాట. ఏదైనా నేను చెప్పినట్టు వ్యక్తిగత జాతకమే.
జాతకం.
అండ్ ఆల్సో ఏంటంటే పొలిటికల్ కనెక్షన్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎగ్జాల్టేషన్ ఉందంటే మాత్రం న్యాచురల్లీ ఇండస్ట్రియలిస్ట్కి అందరికీ కూడా పొలిటికల్ కనెక్షన్ లేకుండా ఏమి ఉండదు కదా.
ఓకే, అవును
సో చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. నైన్త్ లార్డ్ మళ్ళీ ఎగ్జాల్టేషన్ అంటే ఏంటి, మనకి వృషభంలో చంద్రుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నా కూడా అది బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే అవయోగాల గురించి మాట్లాడుకోవాలి అంటే సపోజ్ ట్వెల్త్ లార్డ్ ఎగ్జాల్టేషన్ ఉందనుకో, పన్నెండో లార్డ్ లాసెస్ లార్డ్, సో వాళ్ళకి వస్తుంది, అదంతా వెళ్ళిపోతుంది.
ఓకే
సో మనం ప్లసెస్ మాట్లాడుకుంటున్నాం కనుక నేను అన్ని ప్లసెస్ చెప్తున్నాను అనమాట.
ఓకే ఓకే
సో ఏదైనా సరే మనం జాతకం పరిపూర్ణ పరిపూర్ణంగా చూసినప్పుడు మనకి తెలుస్తుంది అనమాట, ఏంటి పొజిషన్ ఉంది, ఎలా ఉంది, ఏ టైంలో అవుతుంది అనేది కూడా చెప్పగలము.
జాతకం. అవును అవును,
తప్పక గురు ఎగ్జాల్టేషన్ ఉంటే వీళ్ళకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి, అలాగే అన్ని దేవతల బ్లెస్సింగ్స్ ఉంటాయి అన్నమాట. అన్ని బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకేం కావాలి?
బ్లెస్సింగ్స్.
కటాక్షం అంటే కుబేరుని చూసినట్టే, అపర కుబేరులు అంటాం కదా, అలా ఉంటుంది.
ఓకే,
సో బెస్ట్ కాంబినేషన్ నేను చెప్పింది అందరికీ ఉంటుందని చెప్పడం, కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళు అపర చాలా ఆస్తున్న వాళ్ళు అయి ఉంటారు.
ఉండొచ్చు.
అదేగా మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
అవును
సో అలా ఉంటే బాగుంటుంది, అందరికీ ఆనందంగా కూడా ఉంటుంది కదా.
అవును
సో పుట్టినప్పటి నుంచి చాలా కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళ దగ్గరికి వస్తుంది అనమాట.
అవును.
ఇది జనరల్గా మనం మాట్లాడుకునేదే. అలాగే ఏంటంటే మనం లెవెన్త్ లార్డ్ గురించి కూడా మాట్లాడుకున్నాం, మనం కర్మకారకుడి గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే లగ్నాధిపతి ప్లస్ టెన్త్ లార్డ్ ఒకళ్ళే అయ్యారు. సో వీళ్ళు అంటే ఈయన పొజిషన్ చాలా బాగుంది. లగ్నాధిపతి నేను ముందు నుంచి చెప్తూనే వస్తున్నాను, లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి మెంటల్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి కదా. సో చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట, అంటే ఫిఫ్త్ లార్డ్ అనమాట.
అవును
సో ఆయన కూడా మంచి నక్షత్రంలో ఉన్నప్పుడు టైం అనేది కలిసి వస్తుంది వాళ్ళకి, కరెక్ట్గా దశ దశలు కూడా వస్తాయి. అంటే వాళ్ళ టైం వస్తుంది. వాళ్ళ టైం వచ్చినప్పుడు కింద ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు, చాలా అందులో ఎక్కుతారని చెప్పొచ్చు అనమాట.
ఓకే, వెళ్ళిపోతారు. ఓకే,
ఆ సంపద కూడా బాగుంటుంది, ఎందుకంటే అందరి టచ్ మనకు వచ్చింది ఇప్పుడు. ఎప్పటికీ ముందు నుంచి నేను చెప్తున్నాను కదా, గురు శుక్రుడు కలయిక అనేది ఉండాలి, అందులో శనిగ్రహం కూడా కలుస్తున్నారు అంటే ఇంకా చాలా బాగుంటుంది.
అవును అవును అవును, కలుస్తుంది.
అలాగే మార్స్ కూడా కుజుడు కలయిక ఉంటే కూడా బాగుంటుంది. జనరల్గా మాట్లాడుకోవాలంటే ఎప్పుడు మనం ఏంటి సంపదకి మనం శుక్రుడిని చూస్తాం, గురువుని చూస్తాము, ఈ ఇద్దరు సంపద ఇచ్చే కారకులు అనమాట.
ఓకే,
కానీ మళ్ళా లార్డ్షిప్స్ మనం భావంకి రెండో భావం, తొమ్మిదో భావం, పదకొండో భావం కూడా చూసుకోవాలి.
అవును
వీళ్ళ కలయిక, వీళ్ళ టచ్, వీళ్ళ పరివర్తన యోగాలు ప్లస్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ప్లస్ ఏంటి టైం. టైం అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ ఉంటుంది, అది నక్షత్రం బట్టి వస్తుందని ఇందాక కూడా చెప్పాను.
అవును
అది వచ్చినప్పుడు ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు టైం అనేది వాళ్ళకి కలిసి వస్తుంది.
అన్నీ యాక్టివ్ అవుతాయి.
అపారమైన సంపద అపారమైన సంపద వచ్చే సూచనలు కనిపిస్తాయి.
అవును. అవును. ఓకే.
అంటే ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే ప్రముఖ వ్యక్తులతో కలయిక అనేది వస్తుంది.
హ్మ్.
వాళ్ళని పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ అనేవి వస్తాయి అన్నమాట. తప్పక ఆ కాంబినేషన్స్ బాగుంటాయి. కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద అదే ఆధారపడి ఉంటుంది అనమాట.
జాతకం is must. అవును.
ప్లస్ టైం, ఇవి రెండు. సో నేను ఇందాక చెప్పిన ఈ కండిషన్స్ అందాం, second lord, second and ninth lord అనుకుందాం, కలయిక లేకపోతే ఎగ్జాల్టేషన్ ఉందంటే అపారమైన సంపద ఉంటుందనే లెక్క.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.